హాయ్, నా పేరు doctor Hypno Padma Kamalakar, counselling psychotherapist, hypnotherapist, family, marriage and health counsellor. మా క్లినిక్ రాజమండ్రి, హైదరాబాద్లో ఉన్నాయి. ఈరోజు భర్తల అక్రమ సంబంధాలు ఎందుకు పెట్టుకుంటారు? ఇది ఇప్పటి మాట కాదు, కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉంది. ఎందుకంటే 1910లో మహిళలు తమ హక్కుల పోరాటం కోసం బయటికి రావటం మొదలుపెట్టారు. అలా బయటికి రావటం మొదలుపెట్టాక చాలామందితో కలిసి పనిచేయటంతో మగవాళ్ళు ఆడవాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకోవటం అనేది అప్పట్లోనే స్టార్ట్ అయింది. బట్ అప్పటికన్నా పూర్వం రాజులు కొన్ని వేల మంది భార్యలు ఉంటే అది గొప్పగా ఫీల్ అయ్యేవారు, ఒక ప్రౌడ్గా ఫీల్ అయ్యేవారు. దాని నుంచి మెల్లగా మనం బయటపడాలి అంటే అసలు ఎందుకు అలా వాళ్ళు పెట్టుకుంటున్నారు అనేది పరిశీలిస్తే, నా దగ్గరకు వచ్చిన కేసులను చూస్తే చాలా ఆశ్చర్యంగా, చాలా సిల్లీగా అనిపిస్తుంది. ఒకసారి ఒక వైఫ్ అండ్ హస్బెండ్ రావటం జరిగింది. చాలా మంచి ఫ్యామిలీ, ఇద్దరు కూడా ఎడ్యుకేటెడ్, చాలా చక్కగా సంపాదించుకుంటున్నారు, అంతా బాగుంది. కానీ అతను అక్రమ సంబంధం పెట్టుకోవడం జరిగింది. ఎందుకు పెట్టుకున్నాడో తెలుసండి? తను భార్య నా దగ్గరకు వచ్చి నేను అన్నీ అబ్జర్వ్ చేస్తే తను అనుకున్న విధంగా సెక్స్లో ఆవిడ ఉండలేకపోయేది. అంటే ఆవిడ కుచించకపోయేది. అంటే భారతీయ సంస్కృతిలో ఎలా ఉంటుందంటే సెక్స్ గురించి మాట్లాడాలి అంటే ఇష్టపడేవారు కాదు మహిళలు. అలా ఇష్టపడకపోవడంతో ఆయన ఏం చెప్పినా కానీ ఆవిడ స్పందించేది కాదు, రెస్పాండ్ అయ్యేది కాదు. అతను ఏం మాట్లాడినా కానీ ఒక బండరాయిలాగా, ఒక గాజు బొమ్మలాగా అలా నిలబడిపోయేది. దాంతో మగాడికి ఏంటంటే ఒక స్పందన అనేది లేకపోవడంతో అతను బయటికి వెళ్ళి అక్రమ సంబంధాలు పెట్టుకోవటం అనేది జరిగింది. కానీ ఇది చాలా సిల్లీగా అనిపిస్తుంది. ఎందుకు అంటే ఒక లేడీ అలా ఉంది అంటే చాలామంది లేడీస్ అండి పాపం తెలియదు నిజంగా అనకూడదు, కానీ అటు అమ్మ చెప్పదు, ఇటు అత్త చెప్పదు, ఇటు భర్త కూడా చెప్పడండి. ఆ తర్వాత క్రమంలో నేను మెల్లగా ఆయనకి చెప్పడంతో, సార్ ఇది ఆ అమ్మాయికి ఏమీ తెలియకపోవటం వల్ల, ఎందుకంటే చాలామంది భర్తలు ఏమనుకుంటారంటే నా భార్యకి నేను చెప్తే ఏమనుకుంటుందో అనే ఫీలింగ్, ప్లస్ ఈ అమ్మాయి తల్లిని అడిగితే అత్తని అడిగితే వాళ్ళు ఏమనుకుంటారనే ఫీలింగ్ తోటి ఆ అమ్మాయి ఆ హస్బెండ్కి సహకరించడం మానేసింది. కాబట్టి అతను అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. అలాగే ఇంకొక కేసు చాలా సింపుల్గా సిల్లీగా అనిపిస్తుంది మీకు. అసలు భర్త దగ్గరకు వచ్చి డ్రెస్ తీస్తున్నా కానీ ఆ అమ్మాయి ఇష్టపడేది కాదు. ఇంకా వెక్స్ అయిపోయాడు. 3 years అయిపోయింది, 4 years అయిపోయింది, 5 years అయిపోయింది. అసలు డ్రెస్ ముట్టుకొని ఇలా చేయి పెడితే చాలు మళ్ళీ సెక్స్ పరంగా ఫ్రీగా ఉండేది, కానీ ఆ డ్రెస్ విషయంలో ఇష్టపడేది కాదు. కానీ జనరల్గా ఏంటంటే ఆ లేడీ అయినా మగాడైనా కానీ ఫిజికల్ అటాచ్మెంట్ ఉన్నప్పుడు వితౌట్ డ్రెస్ ఉంటే వాళ్ళిద్దరూ కూడా చాలా హ్యాపీగా ఉండగలుగుతారు. కానీ అది చాలామంది లేడీస్కి తెలియదు. కొంతమంది జెంట్స్ ఏదో పెళ్లి చేసుకున్నాం, అయిపోయింది కార్యక్రమం అనే వేలోనే ఆలోచిస్తారు. కానీ ఈ ప్రపంచంలో ఒక సెకనే అది, లేకపోతే ఒక నిమిషమే, దానికోసం మీరు ఎంత ఫ్రీగా ఉండగలిగితే మీ ఫ్యామిలీ కానివ్వండి, మీరు చేసే వర్క్ కానివ్వండి, చాలా అద్భుతంగా ఉంటుంది. అది చాలామందికి తెలియదు. అది చెప్పిన తర్వాత వాళ్ళ మిస్సెస్కి, అంటే పాపం నిజంగా అనకూడదు కానీ ఒక లేడీ చదువుకున్న ఆవిడ కూడా అటు తల్లిని తండ్రిని లేకపోతే అటు అత్తని ఎవరిని అడిగినా కానీ ఏమన్నా అనుకుంటారేమో అనే ఫీలింగ్ లేడీస్లో చాలా మందిలో ఉంటుంది. కానీ చాలామంది అంటారు స్వాతి బుక్లు అవే కదండి లేడీస్ చదివేది అంటారు. వెరీ గుడ్, చదువుతారు అంతవరకే. మళ్ళీ హస్బెండ్తో చెప్తే హస్బెండ్ ఏమనుకుంటాడో అనే ఫీలింగ్ లేడీస్తో ఎక్కువ ఉంటుంది. అలా ఉండటంతో ఆ డ్రెస్ ఎప్పుడైతే ఆవిడ ఇష్టపడలేదో అతను అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. సో ఇవన్నీ ఎలా అనిపిస్తుంది, చాలా సిల్లీగా అనిపిస్తాయి. ఇక్కడ మగాళ్ళు కూడా ఏం చేస్తారంటే మ్యాక్సిమం ఒక భార్యకి చెప్పాలి అంటే ఇష్టపడరు. ఒక భార్య ఆప్యాయంగా మాట్లాడుతుంది అంటే ఆ టైంలో వాళ్ళు పట్టించుకోరు. అదే బయట ఆడవాళ్ళతో చాలా చక్కగా, చాలా సిల్లీగా, చాలా సరదాగా, చాలా లవ్లీగా మాట్లాడేస్తారు. కానీ ఇక్కడ భార్య వచ్చేటప్పటికి అబ్బాయి ఇంట్లో అన్ని పనులు ఉన్నాయి, ఈ పనులు చేసుకుంటూ ఇవన్నీ చేసుకుంటూ ఏం మాట్లాడుతుంది అనే వేలోకి వెళ్ళిపోతారు. ఆ బయట ఆడదారితో ఎంతసేపు మాట్లాడినా హ్యాపీగా అనిపిస్తుంది, తిను అలా మాట్లాడదు అనే వేలో మగవాడు ఆలోచిస్తారు. ఇంకొకటి సిల్లీగా, మీకు సిల్లీగా అనిపించవచ్చు, పాపం అతనికేమో చాలా డ్రీమ్స్, చక్కగా హోటల్స్కి వెళ్ళాలని, మంచి మంచి ప్లేసెస్కి వెళ్ళాలని, అక్కడ భార్యతో ఎంజాయ్ చేయాలని అతని కోరిక. కానీ ఎక్కడికి వచ్చేది కదండి ఆవిడ. మళ్ళీ చదువుకుంది, లెక్చరర్గా జాబ్ చేస్తుంది, చాలా బాగుంటుంది ఆవిడ. కానీ ఎక్కడికి రమ్మన్నా సరే వెళ్ళేది కాదు. అక్కడ ఏ ప్లేస్కైనా సరదాగా వెళ్దాం రావే అంటే, అయ్యి నేను రాను, అమ్మ ఏమనుకుంటుందో లేదా అత్తయ్య గారు ఏమనుకుంటారని అతనితో దాంతో ఆయన వెక్స్ అయిపోయి హ్యాపీగా బయట వాళ్ళని తీసుకొని ఎంజాయ్ చేయడం మొదలుపెట్టాడు. అలాగే ఇంకొకటి మీకు ఇంకో కేసు గురించి, అతను బయట వాళ్ళతో ఎందుకు వెళ్ళాడో తెలుసా? పాపం ఎంతో చెప్పి చూసేవాడు ఆవిడతో, సరదాగా మాట్లాడవే, లవ్లీగా మాట్లాడవే, సెక్సీగా మాట్లాడవే అంటే అస్సలు మాట్లాడేది కాదు. ఇంకా దాంతో వెక్స్ అయిపోయి బయట వాళ్ళతో చాలా హ్యాపీగా మాట్లాడడం చేయడంతో బయట ఎంజాయ్ చేయడం మొదలుపెట్టాడు. ఇవన్నీ చాలా సిల్లీగా అనిపిస్తాయి. కానీ మగాడు ఏమవుతుందంటే ఆ టైంలో ఆ క్షణంలో మాట్లాడేశాను, ఎంజాయ్ చేసేసాను అంతే, దాన్ని మర్చిపోతాడు, వదిలేస్తాడు. అలాగే డర్టీగా కూడా చాలామంది మగవాళ్ళు, అదే ఒక లెజెండ్గా ఉన్నవాళ్ళు ఇష్టపడతారట సైకాలజీ ప్రకారం. అది జనరల్గా ఇంట్లో ఆడవాళ్ళు ఇష్టపడరు, దాంతో బయట అక్రమ సంబంధాలకి వెళ్ళిపోతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఎలా ఉంటుందంటే సమాజంలో మనం ముందుకెళ్తున్న క్రమంలో చాలా జుగుప్సాకరంగా, చాలా అసహ్యంగా మనం అనుకుంటాం. కానీ ఆ టైంలో ఆ మగవాడి పరిస్థితి వాళ్ళకు అనుకూలంగా, వాళ్ళ డ్రీమ్స్కి అనుకూలంగా వాళ్ళు ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండాలి అని అనుకునే విధంగా వాళ్ళు లేకపోతే వాళ్ళ డిస్టర్బెన్స్ ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఇలా అక్రమ సంబంధాలు పెట్టుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మీరు ఆలోచిస్తే మటుకు మీరు బయట ఆడవాళ్ళతో ఎంత చక్కగా, ఎంత ఫ్రీగా, ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు, ఎంత ఫ్రీగా మాట్లాడుతున్నారు అనే విషయాన్ని మీ భార్య దగ్గర అంటే అక్కడ ఆ విషయాలు కాదు, మీ భార్యతో మీరు ఆ విషయాలు డిస్కస్ చేయండి. నువ్వు ఇలా ఉంటే బాగుంటావు, ఇలా చేస్తే బాగుంటావు అని ఒక భార్యతో మీరు ఎంత ఫ్రీగా మాట్లాడగలిగితే, అంటే జనరల్గా ఏంటంటే మన భారతీయ సంస్కృతిలో ఒక లేడీ తొందరగా సెక్స్ పరంగా మాట్లాడడానికి ఇష్టపడదు. అది ఇప్పుడిప్పుడు కాస్త వస్తుంది, బయటికి వస్తుంది. కాబట్టి అది మీరు మీ మిస్సెస్తో డిస్కస్ చేయండి. బయట వాళ్ళతో డిస్కస్ చేస్తున్నారుగా, మీ భార్యతో డిస్కస్ చేయడానికి ఏమి? చక్కగా మాట్లాడండి. ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు చాలా సరదాగా ఫోన్ చేసి చాలా లవ్లీగా మాట్లాడండి మీ భార్యతో. అలా మీరు కొన్ని రోజులు అలా చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా కొంతకాలానికి అరే నా హస్బెండ్ నాతో మాట్లాడుతున్నాడు కదా, నేను కూడా మాట్లాడాలి కదా అనే వేలో తను కూడా ముందుకు వస్తుంది. అదే ఒక లవ్ చేసినప్పుడు గంటలు గంటలు మాట్లాడతారండి. అదే పెళ్ళైతే ఒక్క క్షణం కూడా మాట్లాడుకోరు. కానీ ఒకటే చెప్తున్నా, లవ్ అనేది మనసుకు సంబంధించింది. అది ఎప్పుడైనా ఎక్కడైనా చేసుకోవచ్చు, అది ఇబ్బంది ఏం కాదు. కానీ ఎంత కష్టపడినా చాలామంది జెంట్స్ ఏం చేస్తారంటే, అలసిపోయాము, ఇంటికి వచ్చాము, భార్య నాకు అనుకూలంగా లేదు, సరిగ్గా లేదు అని చెప్పేసి బయటకు వెళ్ళిపోతుంటారు. అది మీరు మీ భార్యకి చెప్పలేరా? చెప్పండి, నువ్వు నేను వచ్చేటప్పటికి చక్కగా ఒక అరగంట ముందు లేదా గంట ముందు, నువ్వు ఇలా ఉంటే భలే ఉంటావే, ఇలా తయారవ్వే అని చెప్పొచ్చుగా. నీ భార్యగా, బయట వ్యక్తి కాదు కదా, బయట వ్యక్తులకు మీరు చెప్తున్నారుగా. నేను చాలామంది జెంట్స్ని అబ్జర్వ్ చేసినప్పుడు, నా దగ్గరికి వచ్చిన లేడీస్ చెప్పినప్పుడు బయట ఆడదాన్ని చాలా చక్కగా పొగుడుతూ ఉంటారు. నువ్వు అలా డ్రెస్ వేసుకుంటే బాగున్నావు, ఈ చీర కట్టుకుంటే, నీ భార్యతో నువ్వు ఎందుకు చెప్పలేవు? నీ భార్యతో కూడా చెప్పండి. ఎప్పుడైతే అలా చెప్తూ ఉంటారో ఆటోమేటిక్గా మీరు ఎలా ఉండాలి అని అనుకుంటారో అలా ఉండగలుగుతుంది మీ భార్య. అంతకన్నా అద్భుతంగా ఉండగలుగుతుందండి. ఎందుకంటే భార్యాభర్తలకు మించిన స్నేహితులు, భార్యాభర్తకు మించిన అనుబంధం ఎక్కడా ఉండదు. సో కాబట్టి ఏంటంటే ఒక భర్తగా తనకి అనుకూలంగా మాట్లాడుతూ తనకి ఏమి ఇష్టం, తను ఎలా ఉంటే బాగుంటుంది, తను ఏం చేస్తే బాగుంటుంది, తను ఏ భంగిమలో ఉంటే బాగుంటుంది అనేది మీకు బాగా తెలిసినప్పుడు తనతో డిస్కస్ చేయడానికి ఏమి, కాబట్టి ఆ విషయాలన్నీ మీరు తనతో డిస్కస్ చేయండి. మీలో ఎమోషన్స్ ఎక్కువ ఉంటాయి, కానీ ఆ ఎమోషన్స్ కంట్రోల్ చేసుకొని కాస్త ప్రేమగా భార్యతో మటుకు ఈ విషయాలు డిస్కస్ చేస్తే అద్భుతంగా ఆవిడ ఉండగలుగుతుంది. అలాగే ఇక్కడ మీరు ఒక భర్తగా అతను ఎలా ఉండాలి ఏంటనేది నేను చెప్పాను. ఒక భార్యగా మీరు ఎలా ఉండాలంటే కొన్ని కొన్ని విషయాలు మీరు డిస్కస్ చేయలేకపోవచ్చు, మాట్లాడలేకపోవచ్చు. జనరల్గా లేడీస్లో ఎలా ఉంటుందంటే, అరే భర్తతో ఈ విషయం మాట్లాడితే ఏమనుకుంటాడు, నీకు బయట సంబంధం ఉందా అని ఇలాగే డైరెక్ట్ కొంతమంది మగాళ్ళు అయితే అనేస్తూ ఉంటారు. సో అలా అంటారనే భయంతో చాలామంది ఆడవాళ్ళు చెప్పలేకపోవచ్చు అండి ఒక భర్తకి. సో అలా మీ మిస్సెస్ ఏమైనా ఫీల్ అవుతుంది మీరు అబ్జర్వ్ చేయండి. అలాగే ఒక లేడీగా చక్కగా చదవండి, తెలుసుకోండి. ఎందుకంటే లైఫ్ అనేది ఒకటే. మీ భార్యాభర్తల బంధం అనేది ఒక అద్భుతమైనది, ఒక ఉన్నతమైనది. మీరు మరింత బాగా వర్క్ చేసుకోవడానికి, మరింత హ్యాపీగా మీ లైఫ్ని లీడ్ చేయడానికి భార్యాభర్తల బంధం, శారీరక బంధం అనేది ఒక అద్భుతమైన టానిక్ అండి. ఆ టానిక్ని మీరు మిస్యూజ్ చేసుకుంటున్నారు. అది చేసుకోకుండా ఉండాలంటే మీ భర్తకి ఎలా ఉంటే బాగుంటుంది, ఎలా మీరు ప్రవర్తిస్తే బాగుంటుంది అప్పుడప్పుడు అడగండి.
తను సరదాగా ఉన్నప్పుడు, ఫ్రీగా ఉన్నప్పుడు బయటికి వెళ్ళమంటే వెళ్ళిపోండి. ఎప్పుడు పిల్లలు ఇళ్ళైనా ఎంజాయ్ చేయడానికి రమ్మంటున్నాడుగా, మీ హస్బెండే కదా, బయట వాళ్ళు కాదు కదా. మీ హస్బెండ్తో మీరు ఎంజాయ్ చేయడానికి మీ వ్యక్తి తను, బయట వ్యక్తి కాదు. కాబట్టి అతను ఎలా ఉండాలనుకుంటున్నాడు, మిమ్మల్ని మీరు ఏం చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాడు ఒకసారి అబ్జర్వ్ చేసుకొని తను ఎప్పుడైనా చెప్తే దానికి అనుకూలంగా చాలా ఇప్పుడు బుక్స్ వచ్చేసాయండి, చక్కగా చదవండి. లేదు చదవడం ఇష్టం లేదు, చూడడం ఇష్టం లేదు అని అనుకున్నప్పుడు చక్కగా మీ హస్బెండ్ని అడగండి, తప్పేం కాదు, తను మీ వ్యక్తి. కాబట్టి దానికి తగిన విధంగా మీరు ప్రవర్తిస్తే ఇటువంటి అక్రమ సంబంధాలు అనేవి చాలా వరకు తగ్గడానికి అవకాశం ఉంటుంది. బెడ్రూమ్ అనేది మీ ఇద్దరికి సంబంధించింది. అది ఎంత అందంగా అద్భుతంగా ఉంటే మటుకు మీరిద్దరూ కూడా అంత హ్యాపీగా అంత చక్కగా ముందుకెళ్ళగలుగుతారు. ఇటువంటి అక్రమ సంబంధాలను తగ్గడానికి అవకాశం ఉంటుంది. లేదు నేను ఇలా ఉండలేను అనుకుంటే ఇంకా 200 సంవత్సరాల తర్వాత కూడా ఈ అక్రమ సంబంధాలు ఇంకా పెరిగిపోతాయని సైకాలజీ పరంగా చెప్తున్నారు. సో కాబట్టి ఒక లేడీగా, ఒక మహిళగా తర్వాత తరం బాగుండాలి, మన పిల్లలు బాగుండాలి అని అనుకుంటే మటుకు మీ హస్బెండ్కి అనుకూలంగా, మీ హస్బెండ్కి అనుకూల భంగిమలో మీరు ఉండడానికి ఇష్టపడండి. ఎందుకంటే మగాడి కన్నా ఆడితే బాగా ఎంజాయ్ చేయగలుగుతుందండి. అది చాలా చక్కగా మీరు అబ్జర్వ్ చేసుకోండి, మీరు ఎంజాయ్. ఎందుకంటే నా దగ్గరికి వచ్చిన చాలా మంది లేడీస్ చెప్పినారు, మేడం ఇంతకాలం మా లైఫ్ నేను వేస్ట్ చేసుకున్నాను మేడం, ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను మేడం చెప్పిన లేడీస్ చాలా మంది ఉన్నారండి. సో కాబట్టి మీరందరూ కూడా అంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ మీ ఫ్యామిలీని నిలబెడుతూ మన భారతీయ సంస్కృతిని మరింత బాగా ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.